ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని వంకాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఇవి గుత్తి వంకాయలు. నేను ఈరోజు రసం పీల్చు పురుగులు రెండు రకాలు చూపిస్తాను. మనకి కూరగాయలు కూరగాయలని ఒక రకం పురుగు రసం పీలుస్తుంది, అలాగే ఆకుల్ని ఒక రకం పురుగు పీలుస్తుంది. ఆకుల్లో కూడా నిమ్మ ఇంకా కరివేపాకు ఈ రెండింటి పైకి ఎక్కువ వస్తుంది అనమాట. అవి ఏం పురుగులు అనేది నేను చూపిస్తాను. వాటిని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని మనం వాటిని తీసి పడేయాలి దూరంగా. కూరగాయల మీదకి వచ్చే వాటికి మాత్రం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నేను ఆల్రెడీ కొన్ని వం వంకాయలు ఇంకా బెండకాయలు కోసేసాను, తర్వాత వీడియో తీద్దామని తీస్తున్నాను అనమాట. ముందే అయితే మామూలుగా కోసేద్దామని సగం కోసాను. సరే చిన్నగా వీడియో తీద్దాం, అలాగే పురుగులు కూడా ఉన్నాయి, అవి ఏంటనేది చూపిద్దాం అనేసి నేను అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఆకుల మీద రసం పీల్చు పురుగు అంటే కరివేపాకు ఇంకా నిమ్మ జాతికి చెందిన మొక్కల ఆకుల మీద బాగా వస్తుంది. అది ఆకు అంతా తినేస్తుంది అన్నమాట మొత్తం. అలాగే కూరగాయల్లో బీరకాయలు ఇంకా దొండకాయలు ఇలా రకరకాల కూరగాయల మీద కూడా వస్తుంది. అదొక రకమైన పురుగు, అంటే అది ఈగ అంటారు, పండీగ. ఆ పండీగని చూపిస్తాను. ఇక్కడ అన్ని వంకాయలు బెండకాయలు ఉన్నాయి, అవి కోసుకుంటున్నాను. వంకాయలు కొద్దిగా తగ్గినాయి, అప్పుడప్పుడు వస్తున్నాయి. ఇక్కడ చూశారు కదా బీరకాయని ఎలా తినేసిందో. అది పండీగ. పండీగ దానికి అది దాని ముక్కుతో దాన్ని హోల్ చేసేసి దాని లోపల ఉన్న రసం అంతా పీల్చేసుకుంటుంది. అక్కడ ఉన్న బీరకాయ కూడా అలాగే చేస్తుంది. అక్కడ రెండు మూడు ఈగలు ఉన్నాయి, ఇక్కడ కూడా రెండు మూడు ఈగలు అలా పండీగలు తింటున్నాయి. ఇది రసం పీలుస్తున్నాయి, తింటాం అంటే రసం పీలుస్తున్నాయి.
చూడండి, దగ్గరకు చూపిస్తున్నాను. ఇలా ఒక ఈగ అలాగా ఉంటుంది. ఈగ అంటే ఇది హనీ బీ ఉంటుంది కదా, తేనెటీగ, అలా ఉంటాయి అన్నమాట ఇవి. అవి ముక్కుతో అలా రంధ్రం చేసి దానిలో ఉన్న సారం అంతా పీల్చేసుకుంటుంది. అప్పుడు లోపల లోపలే అది కుళ్ళిపోతుంది అనమాట, బీరకాయ, దొండకాయ అలాంటివన్నీ. ఆ ఈగ అనేది వచ్చిందంటే ఇక అది ఎందుకు పనికిరాదు ఇక మనకి. వాటిని మనం ఒక ఎల్లో కలర్ షీట్స్ ఉంటాయి కదా, గమ్ షీట్స్, అలాంటి వాటిని పెట్టుకోవచ్చు. లేదా బుట్టలు ఉంటాయి, లింగాకర్షణ బుట్టలని, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు మేము గమ్ము, ఎల్లో కలర్ షీట్ గమ్ము ఉంటుంది కదా, అది పెట్టాము. ఇది చూశారు కదా, కరివేపాకు మీద ఇది ఇలా ఉంటుంది. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. ఇది మొత్తం ఆకంతా ఇలా తినేస్తుంది అనమాట. ఇది ఇది కరివేపాకు మీదే కాదు, నిమ్మ ఆకులు, నిమ్మ జాతికి చెందిన ఏ ఆకుల మీదకైనా అలా వచ్చి అవి కూడా తినేస్తాయి అన్నమాట. నిమ్మ, నారింజ, బత్తాయి అలాంటి వాటి మీదకి వస్తుంది. అలాగే ఇలా కరివేపాకు మీద కూడా వచ్చి ఆకులన్నీ తినేస్తుంది. అవి కూడా జాగ్రత్తగా చూసుకుని మనం ఆకుల మీద ఆకులతో సహా కట్ చేసి మనం దూరంగా పడేయాలి వాటిని. అలాగే ఇక్కడ కరివేపాకు కూడా కోసుకుంటున్నాను. కొన్ని కూరగాయలు కోసుకున్నా కదా, కరివేపాకు కూడా కోసుకుని వెళ్తున్నాను. కింద ఉన్నాయి కరివేపాకు, ఇంకా పైన కూడా పెట్టుకున్నాను టబ్బులు. పైన ఉన్నవైతే ఫ్రెష్గా నీట్గా ఉంటున్నాయి, కింద ఉన్నాయి కొంచెం తెగుళ్ళలాగా అలా వస్తున్నాయి. ఇంకా వాటిని అలా వదిలేసాను. రెండు మూడు రోజులకు ఒకసారి అలా మనం గార్డెన్ నుండి కరివేపాకు కోసుకెళ్తే మనం మార్నింగ్ టైంలో అడావుడు లేకుండా ఉంటుంది. ఇంకా బెండకాయలు కొన్ని వచ్చినాయి, ఇంకా రెండు మూడు రోజుల ముందు కోసాను. ఇది రోజు రోజుకి కొన్ని కొన్ని వస్తున్నాయి అన్నమాట. ఈ రోజు లేతకున్నాయి, రేపొద్దున కొద్ది పెద్దగా అయిపోతున్నాయి. అలా రెండు మూడు టూ త్రీ టైమ్స్ నుండి అలా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఇవన్నీ కలిపేసి ఒకేసారి కర్రీ చేసుకోవచ్చు. చూశారు కదా మా గార్డెన్లో వచ్చిన కూరగాయలు. అలాగే రసం పీల్చు పురుగులు రెండు రకాలు చూపించారు కదా. వీటిని గమనించి మీ గార్డెన్లో ఇలాంటివి ఉంటే మాత్రం చా జాగ్రత్తగా వాటిని తీసేయాలి. అలాగే ఎల్లో కలర్ షీట్స్ అలాంటివి పెట్టుకుంటే పండుగల నుండి మనం కూరగాయలను కూడా కాపాడుకోవచ్చు. అలాగే ఆకులు కూడా తినేసే పురుగుల నుండి ఈ విధంగా ఎప్పటికప్పుడు చూసుకుని జాగ్రత్తగా తీసి పడేయాలి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.